Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఫ్రెండ్స్ ఈ లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి, స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంకా బెడ్షీట్స్ మొత్తం అయితే నీట్గా సర్దేస్తున్నానండి. బెడ్రూమ్ మొత్తం అయితే ఇంక ఈ మధ్య అయితే పెయింట్ వేసామన్నమాట. అంతకుముందు ఆ గోడలు మొత్తం పాడైపోయాయండి. అంతకుముందు ఉన్న వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారనమాట, గోడలు మొత్తం గీసారండి. అంతేకాకుండా వాళ్ళు ఏం చేశారంటే ఇంకా అన్ని అతుకుల్లాగా వేసారండి. అదొక కలర్ అదొక కలర్ వేసారనమాట. అంటే ఫస్టే పెయింట్ తెచ్చారండి, వేపిస్తామన్నారు. ఇంక ఈ లోపు ఇలా జరిగిందని చెప్పి ఒక త్రీ మంత్స్ తర్వాత వేపిస్తామన్నారు. ఇంక ఈ మధ్య అయితే వేపించారనమాట. త్రీ కలర్స్ అయితే వేపి వేసారండి, పింకు, బ్లూ, గ్రీన్ అనమాట. చా గ్రీనే చాలా బాగుందండి. ఇంకంతకుముందు అయితే ఇల్లంతా పాడైపోయిందండి. ఇంక ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం కొంచెం అయితే సర్దుకుంటున్నాము రోజు ఇల్లు అయితే. గ్రీన్ అయితే లైట్ కలర్ అండి, సూపర్ ఉందన్నమాట. నాకైతే బ్లూ పింక్ అయితే అంతగా నచ్చలేదండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కొన్ని అయితే సర్దేశానండి, ఇంకా బట్టలు ఇవన్నీ అయితే సర్దానమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగ్ లేవగానే ఏంటంటే బెడ్ రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంక ఇది మొత్తం అయితే కలర్ వేసిన తర్వాత అయితే చాలా బాగుందండి. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఇంకా లేవగానే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే టిఫిన్ అయితే చేయాలండి. హాలు ఈ డైనింగ్ ఏరియా మొత్తం అయితే మామూలుగా గ్రీన్ వేసారనమాట. ఇంకా ఆ టీవీ దగ్గర ఒక్కటే పింక్ బ్లూ వేసారనమాట. ఇంకంతేనండి. ఇంక ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చామండి నిన్న వెళ్ళినప్పుడు అయితే. ఇంకా అవి అట్లాగే ఉన్నాయన్నమాట, తినేసేయాలండి, పాడవుతాయేమో చూడండి అరటిపండ్లు ఎలా ఉన్నాయో. ఇంకా ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంక ఇల్లు మొత్తం సర్దుకోవాలండి. ఇంకా ఐదారు నెలలు అవుతుందన్నమాట సర్దకుండా అలాగే ఉంచాము. ఇక్కడైతే అంట్లు కూడా ఉన్నాయండి చాలా అయితే, ఇంకా అవి కూడా కడిగేసుకోవాలన్నమాట. ఇంక ఈ లోపు అయితే కాఫీ పెడదామని చెప్పి పాలు అయితే స్టవ్ మీద అయితే పెట్టాను. కాఫీ తాగేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇడ్లీకి అయితే వేసారండి. ఇంక ఈ మధ్య టిఫిన్స్ అయితే ఏం చేయలేదన్నమాట, అందుకని ఇంకా దో ఇడ్లీకి అయితే వేసారనమాట. ఇంక ఇడ్లీ కూడా పెట్టేస్తే ఇంక తినేసిన తర్వాత మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేయాలండి. మీరైతే ఏం చేస్తారు ఫ్రెండ్స్ టిఫిన్? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పిండి అయితే కొంచెం అంటే టైట్గా ఉందని చెప్పి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే కొంచెం లూజ్గా ఉంటేనే మనకి ఇడ్లీ అయితే స్మూత్గా వస్తాయి అన్నమాట. ఇంక అంతకుముందు నేను గట్టిగా చేసేసరికి అంటే గట్టిగా ఉన్నాయండి ఇడ్లీ అయితే. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుంటే లూజ్ లూజ్గా ఉంటేనే మనకి ఇడ్లీ అయితే స్మూత్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఆయిల్ అయితే ఏం రాయనండి, ఎందుకంటే వాటర్లోనే కడిగేస్తాను అనమాట. కడిగేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గానే పిండి అయితే వేస్తానండి. ఇంకా ఒక మూడు అయితే సరిపోతుంది అనమాట. ఇంకిద్దరమే కాబట్టి గిన్నెలు అయితే సరిపోతాయండి. ఒక ఆరు ఇడ్లీ తింటామన్నమాట. ఇంకంతే, మా వారు కూడా ఎక్కువ తినరండి. ఇంక ఇవి పెట్టేసిన తర్వాత చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, పల్లీల చట్నీ అనమాట. ఈ మధ్య చెప్పాను కదండి, రింగ్ లైట్ అయితే పనిచేయట్లేదు, అందుకని చెప్పి కొంచెం చీకటిలాగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఈ మధ్య వీడియోస్ కూడా పెట్టట్లేదండి. ఇంకా రింగ్ లైట్ వస్తే డైలీ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే ఇడ్లీ అయితే తీ ఒక హాట్ బాక్స్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా అయిపోయిందండి, చట్నీ ప్రిపేర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే తింటున్నామండి. కరెంట్ అయితే ఉండట్లేదండి సరిగ్గా, అందుకని బెడ్రూమ్లోనే తింటున్నాం అనమాట. ఇంక ఈ మధ్య ఎందుకంటే ఇంక అది ఏసీ వేసుకుంటాం కదండి, కూలింగ్ ఉంటుంది అనమాట. ఇంక అంతగా చెమట అయితే పట్టదండి తొందరగా, అందుకని ఇంక బెడ్రూమ్లోనే తినేస్తున్నాము. ఇంకా చట్నీ అయితే కంప్లీట్, సారీ చట్నీ ఇంకా ఇడ్లీ అయితే తినేస్తున్నామండి. ఇంకా తర్వాత పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలండి. ఇంకా ఇడ్లీ పెట్టేసి ఇంకా మా వారికి నాకు ఇద్దరం అయితే తినేస్తున్నాము. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంకా వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయి అనేది కింద కామెంట్ చేయండి. ఇంకేంటంటే ఈ మధ్య చెప్పాను కదండి, ఈ వీడియో ఏంటంటే ఉల్టా పల్టా అయిందనమాట. క్లిప్ అయితే ఫస్ట్ పెట్టేసాను అనమాట అది. ఇంక అయితే ఇంక ఇవన్నీ అయితే ఫస్ట్ అనమాట, ఇవి ఫస్ట్ పెట్టాల్సిందండి, కానీ క్లిప్ అయితే ఉల్టా పల్టా అయిందనమాట. ముందుది వెనక్కి, వెనక్కి ముందుకు వచ్చిందండి. ఇంక ఇవి మొత్తం అయితే ఇంకా పెయింట్ అయితే వేసారనమాట. అవి అయితే ఫస్ట్ పెట్టింది ఏంటంటే సర్దిన తర్వాత అండి, ఇది సర్దక ముందనమాట. ఇంక చూసారా, ఇంకా అవన్నీ కిచెన్ ఐటమ్స్ అండి. అవన్నీ పైన అయితే కిచెన్లో పైన అరమరలు అయితే పెట్టేశారనమాట. ఎందుకోగానండి అంతకుముందు అయితే ఇంకా ప్రెగ్నెన్సీ ముందు అయితే పనులన్నీ బాగా చేసుకునేదాన్ని అనమాట. ఇంక ఇల్లంతా నీట్గా అట్లా ఉంచుకునేదాన్నండి. కానీ ఇప్పుడైతే పని అయితే అసలు చేయాలనిపించట్లేదు అనమాట. ఎందుకంటే నాకు అంటే హ్యాపీ అయితే లేదండి, అందువల్లనే ఏమో కానీ పని అయితే అస్సలు చెయ్యాలనిపించట్లేదండి. ఇప్పుడే కొంచెం కొంచెం నీట్గా ఉంటే మనకు కూడా మంచిదే కదా అని చెప్పి చేసుకుంటున్నాను. ఇక్కడ లంచ్ అయితే ఇంక లంచ్కి వచ్చేసి దొండకాయ కర్రీ, నిన్నటి రసం ఉందండి, రసము రైస్ రైస్ పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఇంక ఇక్కడైతే ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంకా టమాటాలు ఇవన్నీ వేసారనమాట. ఇంక ఇవి మగ్గిన తర్వాత ఇంకా దొండకాయలు కూడా వేస్తే ఇంకా సిమ్లో పెట్టేస్తే సరిపోతుందండి. ఇంక నేనైతే ఇలా చేస్తానన్నమాట, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. కర్రీ అంటున్నా, ఫ్రై అండి. ఇంక ఇవన్నీ నీట్గా బీరువా ఇవి మొత్తం సర్దాలండి. ఒక మేము వచ్చి కూడా ఒక సిక్స్ మంత్ ఫైవ్ మంత్స్ అవుతుందన్నమాట ఇక్కడికి వచ్చి, అస్సలు సర్దలేదండి. ఇంక అంతకుముందు కూడా అప్పుడేంటంటే ప్రెగ్నెన్సీ అని చెప్పి సర్దలేదనమాట. ఇంక ఇప్పుడైతే నా పని చేస్తేనే కొంచెం తలనొప్పిగా అట్లా ఉంటుందండి. ఇంకా చూడాలి తర్వాత, అంటే నా పెద్దగా పని ఏమి ఉండదులేండి, ఊరక తిని పడుకోవడము ఇంకంతే. ఏదంటే స్కూల్ ఓపెన్ అయితే స్కూల్స్ వెళ్ళడం అంతే తప్ప ఇంకా అంత పెద్ద పనులు ఏం లేవులు అనుకోండి.
ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్ అయితే. ఇప్పుడైతే హాలిడేస్ వచ్చిన తర్వాత బాగా అయితే రెస్ట్ తీసుకుంటాను అనమాట. ఇంకేంటి ఇప్పుడైతే ఫోర్ మంత్స్ అవుతుందండి. ఇంకా నాకైతే ఎక్కడికైతే వెళ్ళబుద్ధి కావట్లేదండి. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళలేదన్నమాట. నాకంటే మనసు బాగుండట్లేదు, ఇంకా మా ఇంట్లోనే ఉండాలనిపిస్తుందండి. అందువల్ల నేనైతే హాలిడేస్ అన్నీ ఇక్కడే ఉన్నాను. ఫస్ట్ టైం అండి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఉన్నానండి. పెద్ద ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఇంక ఇంట్లోనే ఇంక తినడం పడుకోవడం ఇంక అంతేనమాట. ఇంక ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశానండి. గ్యాస్ అయిపోయింది, గ్యాస్ అయిపోయింది అనమాట. అందుకని నిన్నటి రసం అయితే ఉందండి, ఇంకా రసం కూడా అయితే వేడి చేశాను. ఇంకా తినేసిన తర్వాత ఒక గంట తర్వాత అయితే ప్రశాంతంగా అయితే రెస్ట్ తీసుకుంటామండి. ఇంకా పడుకొని లేచిన తర్వాత ఏంటంటే ఇంక నైట్ టైం అనమాట. ఇంక నేనేంటంటే కుక్ సారీ కడాయి కోసం అని చెప్పి రోజు ఏమో ఇట్లా వెళ్తున్నామండి. కడాయి అయితే కుదరట్లేదు. ఒకసారి డీమార్ట్కి అయితే వెళ్ళి కంపల్సరీగా అయితే తెచ్చుకోవాలండి. కిచెన్ ఐటమ్స్ అయితే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంకా అన్నీ అయితే రంధ్రాలు అయితే పడిపోయాయి అనమాట. రంధ్రాలు అయితే పడ్డాయండి. అందుకని కడాయి అయితే చూస్తున్నాను, తీసుకోలేదండి. ఫ్రై పాన్ అన్న తీసుకుందాం, కానీ నాన్ స్టిక్ అయితే యూజ్ చేయకూడదండి, మంచిది కాదంట. అంటే ఒక్కటైనా తీసుకుందాం ఎప్పుడైనా చేపలు అట్లాంటివి ఫ్రై చేసుకోవడానికి అని చెప్పి ట్రై చేస్తున్నాను. ఇంక ఈసారి అయితే వెళ్ళినప్పుడైతే మీకు షేర్ చేస్తానండి నేను తీ ఏమేమి తీసుకున్నాను. ఇక్కడైతే ఇంకా కడాయి అయితే చూస్తున్నారు, అల్యూమినియం అనమాట. చాలా స్ట్రాంగ్ ఉందండి. సెవెన్ ఫిఫ్టీనో ఎంతో ఉందన్నమాట. అంటే మరీ అంత టూ మచ్ రేట్ అనిపించింది నాకైతే. కొంచెం తక్కువ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయితే బెటరేనండి. ఇక్కడైతే అన్నీ చూస్తున్నాము, చూసి ఇంకొచ్చాము, ఇంకేం తీసుకోలేదండి. రోజు ఇలాగ అయిపోతుంది అనమాట. ఎప్పుడొకసారి వెళ్ళి తీసుకుంటాము. ఇక్కడైతే ఇంక మొత్తం షూట్ చేసాడు. మ్యాంగోస్ అనమాట. హండ్రెడ్కి వచ్చి ఒక నాలుగు ఎన్ని వచ్చాయండి. అవి కూడా తీసుకోకుండా బయటకు వచ్చామన్నమాట. బయట అయితే మనకు కేజీన్నర వచ్చి వంద వంద అంట. ఇంకా మేము ఎందుకంటే ఎప్పుడు టూ త్రీ డేస్కి ఒకసారి ఇది పెడుతున్నాం కదండి రిలయన్స్ మార్ట్ అయితే. అంటే ఊరికట్ట టైం పాస్కి అట్లా వాకింగ్కి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి వెళ్తున్నాము అంతే. ఇంకా నేను అవసరమైన అవసరమైంది అయితే తీసుకుంటున్నామండి. ఇప్పుడైతే మెయిన్ కడాయి తీసుకుందామని చెప్పి వెళ్ళారనమాట. ఇంకంతేనండి, ఇదైతే తీసుకోలేదు. ఇంకా తర్వాత డీమార్ట్లో అట్లా అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఈ మధ్య అయితే ఇంక పెయింట్ అయితే వేశారు కదండి. తర్వాత ఇంకా నైట్ అయిందనమాట, నైన్ అలా అయిందండి. ఇంక సర్లే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత గ్యాస్ కూడా అయిపోయింది కదా అని చెప్పి ఇంకా బనానా ఇవి మ్యాంగోస్ అయితే తీసుకున్నామండి. తన దగ్గర అయితే కేజీన్నర వచ్చి వంద అనమాట. ఇంకా అరటిపండ్లు కూడా తీసుకున్నామండి. నైట్ అనమాట. చూడండి చాలా బాగుందండి. నైట్ అయితే వెహికల్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి కదా, అంటే రష్గా ఉంటుందన్నమాట రోడ్డు దాటాలంటే. ఇక్కడ గడియార స్తంభం ఉంటుందండి.
అదే పెద్ద ఫేమస్ అనమాట, సెంటర్ అనమాట అది. ఇంకా మేము సెంటర్ నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే గ్యాస్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా బిర్యానీ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా లాస్ట్లో తీసుకొని వెళ్ళామండి. ఇక్కడ వన్ ఫిఫ్టీ అనమాట, ఇద్దరు సరిపోయిందండి. అంతకుముందు రెస్టారెంట్ ఉందన్నమాట, గణేష్ రెస్టారెంట్ అండి. టూ ఫిఫ్టీ అనమాట. టేస్ట్ కూడా లేదండి. ఇక్కడైతే చాలా బాగుంది కానీ స్పైసీ అయితే లేదండి, చప్పగా ఉందన్నమాట. ఇంకా మా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ వీడియో ఇప్పుడు నెక్స్ట్ నుంచి అయితే ఇంక వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఇంక రింగ్ లైట్ వస్తే ఇంక వీడియోస్ అయితే కంపల్సరీగా పెడతానండి డైలీ అయితే. ఇంక ముస్లిమ్స్ దగ్గర ఏంటంటే బాగుంటుంది అనమాట బిర్యానీ అయితే. మనం చేసేదానికంటే కూడా వాళ్ళు చేసే బిర్యానీ చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇక్కడ నెయ్యి అయితే ప్రిపేర్ చేయాలండి, అంటే రోజు మేగడైతే తీసి పెడుతున్నాను అన్నమాట. ఇంకా ఫుల్ అయిపోయిందండి ఈ గిన్నె అయితే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.